Hi friends, welcome to our channel. చూడండి, ఈ వీడియోలోను మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసాము, అలాగే హ్యాండ్ అనేది తీసాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా ఈ ఉన్న క్లాత్లోని మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, అది కూడాను క్రాస్ కటింగ్ అండి. ఈ క్లాత్ని ఎలా ఏ విధంగా వేసుకోవాలనేది నేను చూపిస్తాను చూడండి. క్రాస్ కటింగ్ అంటే బాగా ఎక్కువ క్రాస్ కావాలి, అలాగే మనకి క్లాత్ కూడా సరిపోవండ సరిపోవాలండి. చూడండి, మనం ఎటు తిరిగి ఎలా వేసుకుంటే మనకి వీలవుతుంది అన్నది చూసుకోవాలండి. ఫస్ట్ అయితే మనకి ఫస్ట్ టైం కనుక మన వీడియోలు కానీ మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే మీరు చూస్తే కనుక మీకు నచ్చితే కనుక మన వీడియోలు కనుక సబ్స్క్రైబర్ చేసుకుని అయితే మిమ్మల్ని చూడమని చిన్న రిక్వెస్ట్ అనేది చేస్తున్నానండి. చూడండి, ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా క్రాస్ అనేది చూసారు కదా, ఇక్కడ ఎంత క్రాస్, ఈ మూలలు ఇలాగ ఈ మూలలు మూలలు తిరిగే కాడ క్రాస్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. ఈ బ్లౌజ్కి బాగా ఎక్కువ క్రాస్ అనేది వస్తుంది, ఎందుకంటే మనం వేసుకునే విధానాన్ని బట్టే క్రాస్ అనేది వస్తుందండి. మనకి ఇక్కడ నుంచి ఈ చివరి ఉంది కదండి, దీన్ని ఇలాగా రెండు అంగుళాలకు అనేది ఫోల్డ్ చేద్దాం ఫస్ట్ అయితే, అంతేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా రెండు అంగుళాలు అనేది పైకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు అంగుళాలు ఇలా ఫోల్డ్ చేసుకుని దీని చుట్టూరు కూడాను ఇలాగా మనం మార్కింగ్ అనేది చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఇలాగ ఒక స్కేల్ పెట్టేసి ఇలాగా ఒక మార్క్ అనేది చేసుకుందామండి. అంతే మొత్తం. చూడండి ఫ్రెండ్స్, అలాగే మనకి ఈ బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది మనకి ఈ బ్యాక్ పార్ట్లో నడుము అన్నది ఉంటుంది కదండి, ఇది దీన్ని దాటుకుని అయితే మనం ఫస్ట్ ఇలా మార్కింగ్ అనేది పెట్టుకున్నాం. దీన్ని దాటుకుని ఈ క్లాత్ని దాటుకుని బయటకు అనేది రాకూడదండి. ఇలా బయటకు వచ్చి ఎక్కువ కనుక మనం ఇలా మార్కింగ్ అని చేసుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్ దగ్గర ఇలాగ లూజ్ లూజ్గా ఉండి డోర్ లాగా ఇలాగ లూజ్ వచ్చేద్దండి. మన చెస్ట్కి సరిపడా ఉండదు, ఎక్కువ లూజ్ అనేది వస్తుందండి. ఇంకా అలా లేకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే ఈ నడుము పార్ట్ని బేస్ చేసుకుని ఇలాగ ఒక మార్కింగ్ అనేది చేసుకుందామండి. సారీ, ఇంతే మొత్తం చూసారు కదా. ఇప్పుడు రెండు అంగుళాలు అనేది పైకిడగా ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇంకొంచెం నేను పైకి జరిపానండి. ఎందుకంటారేమో క్లాత్ అనేది నాకు కొంచెం సరిపోనట్టు అనిపించింది, అందుకే నేను ఇలాగ మార్కింగ్ అన్నది చేసుకున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మేము ఇప్పుడే బిగినర్స్లో ఉన్నాం అనుకున్న వాళ్ళైతే చిన్న లైక్ చేసి అలాగే సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ అయితే రిక్వెస్ట్ చేస్తున్నానండి. చూడండి ఈ క్లాత్ ఎలా ఉందన్నది మనం బే బ్యాక్ పార్ట్ దాని చుట్టూరు కూడాను ఇలాగా ఇలా డ్రాయింగ్ అనేది డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసేస్తే ఏమవుతుందంటే చక్కగా చూడండి, చూసారు కదా, తీసేస్తున్నాను మొత్తం ఇంతేనండి. కొంచెం ఇక్కడ కొద్దిగా ఒక్క ఒక్క రంగులో అనేది ఖర్చు అనేది ఇక్కడ పెట్టిద్ది. అలాగే చూసారు కదా ఫ్రంట్ పార్ట్లో మీకు ఏమన్నా డౌట్లు కానీ ఉంటే కనుక మీరు కామెంట్ చేయండి. ఫ్రంట్ పార్ట్లో డౌట్లు నేనైతే చెప్తానండి. ఇప్పుడు మెడ పట్టి ఎంత ఉంది మనకి టేప్ తోటి అన్నది చూసుకుందాము. అంటే మెడ పట్టి అంటే front down, neck down, front neck ఉంటుంది కదా, ఇది చూసారు కదా ఉక్స్ పట్టి. ఉక్స్ పట్టి ఉన్న వైపు అండి. మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ స్కేల్ పెట్టేసేయండి. ఇలాగా స్కేల్ పెట్టేసుకుని ఇలాగ ఒక మార్కింగ్ అనేది వేసుకుంటే ఇక్కడి నుంచి మనకి ఫ్రంట్ పార్ట్లో ఖర్చు దగ్గర షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి కొలవండి. ఇక్కడికి వరకు ఏడు పావు తక్కువ ఏడు అంగుళాలు అన్నది వచ్చిందండి. ఇక్కడి నుంచి కూడా మనం ఇలాగే పెట్టుకుందాం. చూస్తారు కదా, ఇంతేనండి. మనకి ఇప్పుడు ఫ్రంట్ డౌన్ ఎంత ఉంది, మనకి బ్యాక్లోను నెక్ బ్యాక్ నెక్ వచ్చేసి డౌన్లోను మూడు అంగుళాలు అన్నది పెట్టామండి. అదే మూడు అంగుళాలు తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టామంటే కనుక చాలా బ్రాడ్ వచ్చేద్ది, చెస్ట్ మీదకి వచ్చేద్దండి, ఎక్కువ ఓపెన్గా అయిపోద్ది బ్లౌ బ్లౌజ్ ఫ్రంట్ అంతా కూడా. మనం అలా అన్నది పెట్టుకోవద్దు, రెండున్నర అనేది సరిపోద్దండి. రెండున్నర కూడా అవసరం ఉండదు, రెండు పావే పెడుతున్నాను నేనైతే. చూడండి ఇలా ఇలాగ డ్రాయింగ్ అనేది ఇచ్చేయాలి, అంతేనండి. కొంచెం ఈ కార్నర్లో అనేది ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చేసి ఇలాగ ఇలా ఇచ్చేసిన తర్వాత మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ మూలలు ఈ డౌన్ తిరిగే కాడ ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి నాలుగు అంగుళాల వరకు, అలాగే ఇక్కడ మనం మెయిన్ పాయింట్ అంగుళన్నరే పెట్టాం కాబట్టి ఖర్చు కోసము చూడండి ఇక్కడ నుంచి కొద్దిగా ఈ మధ్యలోకి డౌన్ అనేది ఇచ్చేసి కొంచెం కొంచెం ఇలాగ కరువు అన్నది అలా ఇచ్చేసుకోవాలి. ఇలా ఇచ్చేస్తే మనకి బ్లౌజ్ ముడతలు అన్నది రావండి. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ ఇది ముడతలు అన్నది అస్సలు రావు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి ఇక్కడ చెస్ట్ దగ్గర చంక పార్ట్లోను కరువు అన్నది తీసుకోపోతే చెస్ట్ దగ్గర హ్యాండ్లోను కరువు తీసుకోవాలి, లోతు అనేది ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లోను ఈ చంక దగ్గర అనేది లోతు తీసుకోవాలండి. ఒక పావు ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ రెండిట్లో మన బ్లౌజు కొలతను బట్టి తీసుకోండి, బ్లౌజుని బట్టి. అదే ఇక్కడ వచ్చేసి మనకి హుక్స్ వైపే చూసుకోవాలండి ఏదైనా సరే. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ నెక్కకి ఖర్చు కోసము ఈ హాఫ్ ఇంచ్ అండి. ఈ నెక్ మనకి ఈ క్లాత్ని మనం మెడపట్టి నేసుకుంటానికి ఫ్రంట్ పార్ట్లో నెక్క నెక్క దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకుని ఈ హాఫ్ ఇంచ్ కానించి ఇక్కడికి షేప్ బెల్ట్ ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో డాట్ కోసం ఉంది కదా, ఈ డాట్ కోసం హాఫ్ ఇంచు, ఈ షేప్ బెల్ట్ దగ్గర హాఫ్ ఇంచు వచ్చేసి మనకి ఇక్కడికి మనకి మొత్తం ఎంత వచ్చిందండి బ్లౌజ్ వచ్చేసి చూసారు కదా, నాలుగు పావు అనేది వచ్చింది. అదే ఇప్పుడు బ్లౌజు ఫ్రంట్ పార్ట్లోను హైట్ మనకి హైట్ వచ్చేసి ఎంత వచ్చింది అనేది చూపిస్తాను చూడండి. మీకు బ్లౌజ్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఫ్రెండ్స్ ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మాకు ఛానల్ ముందుకు పోయే అవకాశం ఉందండి. ప్లీజ్ అండి గమనించండి. ఇంత కష్టపడి చేసే వీడియోకి ఒక్క లైక్ కూడా రాకపోతే చాలా చాలా అంటే చాలా ఇబ్బంది పడతామండి మేమైతే. చూడండి ఇలాగ బ్లౌజు ఫ్రంట్ మెయిన్ డాట్ దగ్గరకు వచ్చేసి ఇలా వచ్చింది. దీనికోసం ఖర్చు కోసం ఇదండి, చూసారు కదా. ఇలాగా మనకి పదమూడు పావు వచ్చిందండి. ఖర్చు కోసం మనకి పదమూడు ముప్పాతికి వచ్చింది ఇక్కడికి, అంటే పావు తక్కువ పద్నాలుగు అంగుళాలు. ఇక్కడ స్టార్టింగ్ దగ్గర వచ్చేసి రెండున్నర వరకు పెట్టేయాలండి ఇలాగా. ఇక్కడ నుంచి ఈ బ్లౌజ్కి పావు తక్కువ మూడు అంగుళాలండి ఇలా, ఇంతేనండి. ఇక్కడ నుంచి కొంచెం కొంచెం ఇలాగా దీనికి దీనికి కరువు, అలాగే దీనికి కలుపుకుని ఈ కరువు ఈ కరువు ఇక్కడికి మనకి చంక డౌన్ ఎంత ఉందన్నది మీకు ఆది బ్లౌజ్లో చూపిస్తానండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మీకు కొంచెం అర్థమయ్యేలాగా చెప్తాను చూడండి. మనకి ఈ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మెడ పైకి ఎక్కేస్తుందని చెప్పి ఈ నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెంచామండి మనము. ఆ పెంచినప్పుడు ఏమైందంటే ఈ బ్యాక్ పార్ట్ మొత్తం దీని ప్రకారం కట్ చేసుకున్నాం కాబట్టి మనం దీని ప్రకారమే చూసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి నడుం పార్ట్ పైకి అనేది ఎక్కిపోతుందండి.
ఈ ఎక్కుపోవటం వల్ల ఏమైందంటే దీని పార్ట్ మనకి దీని సైజ్ అనేది పెట్టలే, దీని మీద ఈ బ్యాక్ పార్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి దింపాము, నడుం దింపాము, అలాగే మెడ దింపాము. అలాంటప్పుడు దీని కొలత అనేది చూసుకోవద్దండి, మనం దీని కొలతే చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని బట్టే చూసుకోవాలండి. ఇలాగా చూసారు కదా, హాఫ్ ఇంచ్ తోటి ఇక్కడ సరిపోయింది. ఇప్పుడు ఇప్పుడు దీని ప్రకారం కానీ మనం చూసినట్లయితే కనుక ఫ్రంట్ పార్ట్ అండి ఇది. ఈ ఫ్రంట్ పార్ట్లోను దీని ప్రకారం చూసినా కానీ మీకు అర్థమయ్యేలా చూపిస్తాను చూడండి. అసలుదైతే ఖర్చు కాడి నుంచి ఇక్కడ పెట్టాను చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ పెరిగిందండి. అసలుది ఇదండి, దీనికోసం ఖర్చు ఇది చూసారు కదా. అసలుదైతే ఈ ఈ మెథడ్లోను నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ డ్రాయింగ్ పెట్టాను కదా, ఈ డ్రా చేస్తాను ఈ గీత, ఫస్ట్ గీత అసలు ఇదండి. దీనికోసం ఖర్చు కోసం ఈ ఈ రెండోది. మరి నేను హాఫ్ ఇంచ్ అనేది పెంచాను కదండి, పెంచాను కాబట్టే ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఈ డాటు అలాగే ఈ డాటు కొంచెం కొంచెం ఇలా కరువు అనేది అలా కలిపేసుకోవాలి. అంటే ఇక్కడ కొంచెం తగ్గింది కానీ మనకి ఈ డాట్లో అనేది కొద్దిగా మనకి ఇలా వెళ్ళిపోద్దండి. ఆ వెళ్ళిపోయినప్పుడు ఏమైందంటే మనకి ఖర్చు అనేది డాట్లోకి ఖర్చు అనేది వెళ్ళిపోద్ది. ఆ వెళ్ళిపోయినప్పుడు ఏమి కాదండి, ఏ మనకి కరెక్ట్గా వచ్చేద్ది. ఇప్పుడు కటింగ్ అనేది చేస్తాను చూడండి. ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినా కానీ సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. మన వీడియో అయితే కొంచెం డెవలప్ అవ్వడానికి, అలాగే కొంచెం అందరికీ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా క్లిక్ అవ్వాలంటే మీరు ఒక లైక్ ఇస్తేనే కానీ తప్ప మన వీడియో అనేది ముందుకు పోదండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ఛానల్ కాదు కానీ మాలాంటి వాళ్ళు అయితే కొంచెం మీరు ఎంకరేజ్ చేస్తే, మీరు సపోర్ట్ చేస్తే కొంచెం మా ఛానల్ కూడా ముందుకు పోయిద్దండి. ప్లీజ్ అండి. నేను చేసే పనిలోనూ నిజంగా మీకు నచ్చింది అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైకేనండి, ఏమీ కాదు. లైకుల వల్లే ఛానల్ అనేది డెవలప్ అవుద్ది, అంతే మొత్తం. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా పర్ఫెక్ట్గా ఎంత బాగా కటింగ్ అనేది వచ్చిందో. ఇక్కడ నాట్లు మనకి అంతే. ఇప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్లోను మనకి టిప్స్ అనేది చెప్తానండి. చూడండి ఫ్రెండ్స్, మనకి కొంచెం మెడ ఎక్కువగా అనుకోకుండా ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లోను బ్యాక్ పార్ట్ చూపించినప్పుడు కూడాను ఈ నెక్ వైపు షోల్డర్ అన్నది జారిపోకుండా ఉండాలని చెప్పి మనకి చిన్న టిప్స్ అన్నది చెప్పానండి. అలాంటి టిప్స్ అన్నది దీనికి కూడా వాడుకోవాలి మనం. ఇలాగ ఫ్రంట్ వైపు కొంచెం క్రాస్గా కట్ చేసుకుందాం. ఇలాగ ఈ వైపున ఇలా కొంచెం ఒక పావించు అనేది బ్యాక్ పార్ట్లో కట్ చేస్తాం కదండి, ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే. ఇప్పుడు మనకి నెక్క దగ్గర చూడండి కొంచెం ఒక పావించు అనేది ఇలాగా చూసారు కదా, అలాగా ఒక పావించు అనేది కరువు తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో కూడాను పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది వస్తుందండి. కటింగ్ ఒకటే కాదు, స్టిచ్చింగ్లో కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి. ఇప్పుడు మనకి చూడండి డాట్ల కోసం మనం ఏ విధంగా కట్ చేసుకుంటామో స్టిచ్చింగ్ కటింగ్లో అయితే చూపిస్తానండి. చూడండి ఇలాగ ఇక్కడ పావు తక్కువ నేను మూడు పెట్టాను కదండి. ఈ మూడు వీటిలో సగం వచ్చేసి ఇలాగ ఇక్కడి నుంచి మూడు అంగుళాలకు పోవాలి ఖర్చు. చూసారు కదా. ఇప్పుడు చక్కగా దీనికి దీనికి అలాగే ఫ్రంట్ పార్ట్లో డాట్ కోసం దీని సూట్గానే చూసుకోవాలండి. దేనికైనా సరే ఒకటి బావు అంతే గ్యాప్లోనూ పెట్టేసుకోవాలి. ఇప్పుడు చంక డాట్ కోసం దీన్ని బేస్ చేసుకుని చంక డాట్ అనేది కటింగ్ చేసుకోవాలండి. ఇంకా ఇంతే చూసారు కదా, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అన్నది వచ్చిందండి కటింగ్ అన్నది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కానీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకుని మన ఛానల్ అయితే చూడమని మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు వరకు ఇప్పుడు దాకా చూడకుండా ఎవరైనా కానీ మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి టిప్స్ గట్రా కావాలనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే మీ మా వీడియోలు మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మమ్మల్ని ఆదరించినట్టు, మమ్మల్ని సపోర్ట్ చేసినట్టు, మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు అండి. మంచి వీడియోలతో అయితే మంచిగా మళ్ళీ టిప్స్ తోటి అయితే వస్తానండి. ఇంతటితో ఈ రోజుకి వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ అన్నది పెట్టండి. ఇంకా లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోలు అయితే ఉన్నాయండి. ఈ వీడియోతో అయితే మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye.